నమస్కారం. తర్కమే జీవనాధారం, తర్కమే జీవనాధారం అని మనకు చెప్పింది షహీద్ భగత్ సింగ్. భగత్ సింగ్ అంటే ఎవరు, ఆయనే ఈ దేశానికి చేసిన త్యాగం ఏమిటి అనేది ప్రస్తుతం అధికారంలో ఉన్న దేశభక్తులు తెలుసుకోరు. అంతేకాదు, దేశంలో ఉన్న యువతీ యువకులకు భగత్ సింగ్ గురించి తెలుసుకోనివ్వరు. ఎందుకు అంటే ఆయన హేతుబద్ధంగా ఆలోచించాడు కాబట్టి, నిరీశ్వరవాదిగా ఉన్నాడు కాబట్టి. అది ఇప్పుడు అధికారంలో ఉన్న వీళ్లకు పట్టవు. కానీ ఆయన ఆనాడే బతికి ఉన్న రోజుల్లోనే చెప్పాడు, ఈరోజు నేను పాపాత్ముడిగా దుర్మార్గుడిగా నన్ను ముద్ర వేశారు కానీ నేను కాదు. ఎందుకంటే మీరు దేవుడని ఎవరిని విశ్వసిస్తున్నారో ఆ దేవుణ్ణి నేను నిరసిస్తున్నాను. నా తర్కానికి నిలబడి మీరు ఎవరైనా సమాధానాలు చెప్పగలిగితే, దేవుడి ఉనికిని నిరూపించగలిగితే నిరూపించండి అని నిర్భయంగా సవాలు చేసిన వాడు షహీద్ భగత్ సింగ్. అతి పిన్న వయసులో 23వ ఏట లాహోర్లో ఉరి తీయబడ్డాడు, మనకు తెలుసు. 23 మార్చ్ 1931లో. అది బ్రిటిష్ ఇండియాలోని పంజాబ్ ప్రాంతంలో లాహోర్ అని ఉంది. ఆ లాహోర్లో ఆయన ఉరి తీయబడ్డాడు. ఉరి తీయబడడానికి ఒక రోజు రెండు రోజుల ముందు ఒక మిత్రుడు వెళ్ళి, ఇంకా ఇప్పటికైనా నీ పట్టుదల వదిలేసేయి, ఆ దేవదేవుణ్ణి ప్రార్థించుకో, నిన్ను పుణ్యలోకాలకు పంపమని వేడుకో అని ఒక ఉచిత సలహా ఇచ్చాడు. ఇస్తే నేను అంత బలహీనుణ్ణి కాను, అసలు లేని దేవుణ్ణి నేను నమ్మటం అనేది జరగదు, నా ఆత్మవిశ్వాసం ముందు ఆ దైవ భావన వీగిపోవాల్సిందే అని నిర్భయంగా చెప్పినవాడు షహీద్ భగత్ సింగ్. అంత వయసులోనే అంత మ్యాచ్యూరిటీ రావటం అనేది చాలా గొప్ప విషయం. ఎన్నో ఏళ్లు గడిచి ఎన్నో తత్వ శాస్త్రానికి సంబంధించిన గ్రంథాలు చదివిన వాళ్ళకే బుద్ధి జ్ఞానం రావటం లేదు. సరే, చదవని వాళ్ళకి ఎట్లాగూ రాదు. ఇప్పుడు అధికారంలో ఉన్న ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్లకు అసలు అంతకంటే ఆ విషయాలే అర్థం కావు. కానీ భగత్ సింగ్ చివరి నిమిషం వరకు లెనిన్ పుస్తకం చదువుతూ గడిపాడు. భారతం, భాగవతం, పురాణాలు చదువుకుంటూ ఏదో ఇంకా అయిపోయింది నా జీవితం అన్న నిరాశలో లేడు.
చివరి నిమిషం వరకు సోషలిస్టు భావాల్ని ఆస్వాదిస్తూ లెనిన్ పుస్తకం చదువుతూ గడిపాడు. ఆ రోజుల్లో లెనిన్ ప్రభావం భారతదేశం మీద చాలా ఉండేది. 1917 అక్టోబర్ విప్లవం తర్వాత దానికి సంబంధించిన సమాచారం దేశంలో ప్రచారం చేయటానికి యువతీ యువకులందరూ కంకణం కట్టుకొని పనిచేశారు. పాంప్లెట్లు పంచిపెట్టారు. భారతదేశం స్వాతంత్రం సంపాదించిన తర్వాత కూడా పండిట్ నెహ్రూ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం సోవియట్ యూనియన్తో చాలా దగ్గరి సంబంధాలు నెలకొల్పుకుంది. శాస్త్ర సాంకేతిక పరంగా అక్కడి నుంచి ఎన్నో సహాయ సహకారాలు అందిపుచ్చుకుంది. అందుకే ఆ అనుబంధం అంత దగ్గరగా ఉండటం వల్ల సోవియట్ యూనియన్ ఏర్పడి 50 ఏళ్ళైన సందర్భంగా ఆనాటి భారత ప్రభుత్వం 35 లక్షల తపాలా బిళ్ళల్ని విడుదల చేసింది. మళ్ళీ లెనిన్ జయంతి వచ్చిన సందర్భంలో మళ్ళొక 30,000 తపాలా బిళ్ళల్ని విడుదల చేసింది. ఈ విషయాలు చెప్పుకోవడం ఎందుకు అంటే సోవియట్ యూనియన్కు భారత్కు అంత దగ్గరి సంబంధం ఉండేది. ఇక్కడ ఉన్న యువతీ యువకులు హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ అని ఒకటి ఏర్పాటు చేసుకొని, ఇది మన భగత్ సింగ్ సహోదరులు, మిత్రులు, అనుచరులందరూ కలిసి తర్వాత వాళ్ళకు అనిపించింది, ఈ సోషలిస్ట్ అనే పదం ఇందులో లేదే, లెనిన్ చెప్పిన సోషలిస్ట్ పదం ఇందులో ఉండాలి కదా అనుకొని హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్ అని పేరు మార్చుకున్నారు. సో అంత దగ్గరి అనుబంధం ఆ రోజుల్లో ఉండేది. సరే, కాలక్రమంలో సోవియట్ యూనియన్ విడిపోయింది, అక్కడి రాజకీయాలు కూడా దిగజారిపోయాయి. ఇంకా మన భారతదేశంలో ఎంత హీనంగా దిగజారిపోయిందో మనం గత 10 ఏళ్లలో చూస్తూనే ఉన్నాం. వీళ్లకు లెనిన్ గురించి తెలియదు, భగత్ సింగ్ గురించి తెలియదు, త్యాగం గురించి తెలియదు, తర్కం గురించి అసలే తెలియదు. మనలాంటి వాడు ఎవడో వచ్చి తర్కం జీవనాధారం అంటే వాళ్లకు నవ్వు వస్తుంటుంది. కానీ మనిషిని మనిషిగా నిలబెట్టేది ఏది అంటే తర్కమే. తర్కం లేకుండా నువ్వు ఏమీ సాధించలేవు. తర్కము అంటే వైజ్ఞానిక అవగాహన, తర్కము అంటే హేతుబద్ధత, తర్కము అంటే కామన్ సెన్స్. ఇవేవి లేని వాళ్లకు చాలా విచిత్రంగా ఉంటుంది ఈ మాటలు వినటం. కానీ ఇప్పుడు మనం చూసాం, యూరోప్లో కూడా చూసాం, బ్రూనో లాంటి గొప్ప వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా బట్టలిప్పి తలకిందులుగా వేలాడదీసి మంటబెట్టి తగలబెట్టిన అరాచకాలు యూరోప్లో కూడా చూసాం. ఇక్కడ కూడా బ్రాహ్మణిజం ఆధిపత్యంతో మనుషుల్ని బానిసలుగా చేసిన విషయాలు కూడా చూసాం. వీటన్నిటినీ ఓవర్కమ్ అయ్యి వీటన్నిటిని పక్కకు తోసి మనిషిని మనిషిగా గుర్తించాలి అంటే తర్కమే అవసరము. అంత ధైర్యంగా భగత్ సింగ్ ఎందుకు చెప్పాడు ఆ చిన్న వయసులోనే? నేను రాజీ పడను, లేని దేవుడి కోసం నేను ప్రార్థనలు చేయను, నేను నిరసిస్తున్నాను, నా దేశం కోసం నేను ప్రాణత్యాగం చేస్తున్నాను, అది నిలబడిపోతుంది అని అంత ఆత్మవిశ్వాసంతో భగత్ సింగ్ చెప్పుకున్నాడు. ఈ విషయాలు మన యువతీ యువకులకు చెప్పాలి, అర్థం చేయించాలి. ఎందుకంటే చాలా కాలం గడిచిపోయినందువల్ల అసలు గత విషయాలు ఎవరికి పట్టడం లేదు, చరిత్ర ఎవరు తెలుసుకోవటం లేదు. ఎందుకంటే గతం తెలుసుకోకపోతే నీకు వర్తమానం లేదు. వర్తమానాన్ని సరిగా తీర్చిదిద్దుకుంటూ పోకపోతే నీకు భవిష్యత్తు కూడా ఉండదు. ఇదంతా లింక్. నేను గతాన్ని చూడను, వర్తమానాన్ని చూడను, భవిష్యత్తును నాకు అవసరం లేదు, ఈ క్షణంలో నేను తింటాను, తాగుతాను, ఎంజాయ్ చేస్తాను, జై శ్రీరామ్ అంటాను, అరాచకాలు చేస్తాను, కుదరదు. నువ్వు మనిషివని ఎట్లా? నువ్వు మనిషి అయి పుట్టినందుకు నువ్వు చేయాల్సినవి ఏమిటి? నువ్వు కాపాడుతున్న మానవీయ విలువలేవి? ఇంగిత జ్ఞానమేది? వాటిని గురించి మనము ఈ జనరేషన్స్కు చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏదైనా విషయం రాగానే గతంలోకి పోయి మా పురాణాల్లో అది ఉంది, అందులో SCIENCE ఉంది, ఇందులో ఇది ఉంది, నిరూపించలేదు కదా. ఉంది అని మీరు నిరూపిస్తే ఒప్పుకోవడానికి అందరం సిద్ధంగా ఉంటాం. నిరూపించలేదే. మా ఋషులు అంతటి గొప్పవాళ్ళు, ఇంత చేశారు, ఏం చేశారు? సమాజానికి ఏమీ చేయలేదు. ఏ ఋషి ఏమీ చేయలేదు. మీరు రాసుకున్న పురాణాల వల్ల, ఋషులు తపస్సులు చేయటం వల్ల, రంభా మేనక లాంటి వాళ్ళ దగ్గరికి పోదాము, స్వర్గ సౌఖ్యాలు అనుభవిద్దాము అని తాపత్రయ పడ్డారు తప్పితే సమాజానికి ఏం చేశారు? పక్కవాడికి ఉపయోగపడే పని ఏమీ చేయలేదు. ఇప్పుడు బుద్ధుడు కూడా అరణ్యంలో ఉండి తపస్సు చేసి సమాధిలో కూర్చొని సమాజం గురించి, ప్రకృతి గురించి, మానవ జీవన విధానం గురించి ఆలోచించి కొన్ని మార్గాలు అన్వేషించి జనానికి చెప్పాడు. అందువల్ల బౌద్ధంలో సమాధిలో కూర్చోవటం వేరు, ఈ వైదిక మతంలో తపస్సు చేయటం వేరు. వైదికులలో ఉన్న గురువులు, బాబాలు, స్వాములు అందరూ అదే చెప్తారు, కోరికల్ని జయించు అనే చెప్తారు. సరే, వాడెవడైనా కోరికల్ని జయించాడా? నువ్వు ఆ దేవదేవుణ్ణి ఎందుకు ప్రార్థిస్తున్నావు అంటే నీకు అతీత శక్తులు కావాలి, నీ ఆధిపత్యం కావాలి అనే కదా. ఇప్పుడు మీ పురాణాల్లో రాసుకున్న విషయమే నేను చెప్తున్నాను. ఎవడైనా తపస్సు బ్రాహ్మణిజంలో రాయబడ్డ గ్రంథాలలో ఎవడైనా తపస్సు చేసి సమాజానికి మేలు కలగాలి, మానవ సమాజం శ్రేయస్సు నేను కోరుతున్నాను అని కోరుకున్నాడా? కోరుకోలేదు. అట్లా కోరుకున్నది బుద్ధుడు. అందువల్ల ఆ తపస్సులో కూర్చోవటం, సమాధిలో కూర్చోవటం అనే దానికి ఆ రెండింటికి అంత తేడా ఉంది. బుద్ధుడు సమాజం గురించి ఆలోచించాడు, మనిషికి ప్రకృతికి ఉన్న సంబంధం గురించి ఆలోచించాడు, కార్యకారణ సంబంధం గురించి చెప్పాడు. ఆ విషయాలు మరి వైదికుల్లోని ఋషులు ఎందుకు చెప్పలేకపోయారు? వాళ్ళ స్వార్థ ప్రయోజనం కోసమే వాళ్ళు తపస్సులు ఎందుకు చేశారు? సరే, అప్పటి విషయాలు మనకు తెలియవు, ఎవరు ఏం చేశారు. అసలు స్వర్గ సౌఖ్యం అంటే లేదు, స్వర్గం లేదు, నరకం లేదు, పునర్జన్మ లేదు అని ఇంత ఖచ్చితంగా తెలిసిన తర్వాత కూడా మూర్ఖంగా మేము వాటి కోసం తపస్సు చేస్తున్నాము అంటే వాడిని తెలివైన వాడిగా మనం పరిగణిద్దామా? మనకు ఇంత సుదీర్ఘమైన చరిత్ర ఉన్న తరువాత వాటన్నిటినీ అనతి కాలంలోనే అర్థం చేసుకున్న భగత్ సింగ్ లాంటి వాడు ఏం చేశాడు? 22, 23 ఏళ్ల వయసులోనే ఒక పరిపక్వతతో నేను ఆ దేవుణ్ణి నిరసిస్తున్నాను, నేను నిరీశ్వరవాదిగా నిలబడుతున్నాను అన్నాడు. నిలబడ్డాడు, చెప్పాడు కూడా. ఉరికంబం ఎక్కిస్తారు, ఆ ఉరితాడు నా మెడకు పడుతుంది, 2 నిమిషాల్లో నా ప్రాణం పోతుంది, నా కింద కాళ్ళ కింద పీటను తొలగిస్తారు, అయినా సరే నేను లేని దేవుణ్ణి నేను ప్రార్థించుకోను, తలచుకోను అని కరాఖండిగా చెప్పినవాడు భగత్ సింగ్. మన యువతరానికి భగత్ సింగ్ లాంటి దేశభక్తుల గురించి చెప్పాలి. ఇప్పుడు కుహనా దేశభక్తులు వచ్చి దేశభక్తికి తామే పేటెంట్ హక్కు తీసుకున్నట్టుగా మాట్లాడుతుంటారు. వాళ్ళ అబద్ధపు మాటల్ని ఖండించాల్సిన అవసరము ఉంది. నిజాలు వాస్తవాలు యువతరానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఏ ఒక్కరి బాధ్యతో కాదు, ఇది అందరి బాధ్యత. మనం అందరం సమైక్యంగా కృషి చేస్తూ ఈ సమాజాన్ని హేతుబద్ధమైన సమాజంగా, వైజ్ఞానిక సమాజంగా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత కేవలం మన మీదే ఉంది. ముఖ్యంగా యువతరాల్ని, వచ్చే తరాల్ని సరిగా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం, బాధ్యత మన మీదే ఉంది. అందుకే నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, తర్కమే జీవన ఆధారం. సరే, మరోసారి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాము. Thank you for patient listening. సెలవు.